జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను సృష్టి శేషగిరి అస్ట్రాలజీ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు ముందుకి కర్కాటక రాశి జూన్ మాస ఫలాలు చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే కర్కాటక రాశి వారికి ఈ చతుర్థ పంచగ్రహ కూటమి జూన్ 5వ తారీఖున వృషభ రాశిలో ఏర్పడే ఈ యొక్క కూటమి అద్భుతంగా యోగిస్తుంది ఈ మాసం. దీని యొక్క ప్రభావం ఈ రాశి మీద పుష్కలంగా ఉంటుంది. వీరికి పలు విధాల ధనలాభం, వ్యాపారాలు చేసేవారికి విజయవంతంగా వ్యాపారాలు లాభాలు నడుస్తాయి. కొత్త వ్యాపారస్తులకి ఇది సరైన కాలం. జాయింట్ వ్యాపారాలు కూడా అద్భుతంగా ఉంటుంది. విదేశీ వ్యాపారాలు చేసేవారికి కూడా చాలా అద్భుతమైన కాలంగా ఈ మాసం చెప్పవచ్చు. ఉన్నత వ్యక్తులతో పరిచయాలు, రాజకీయ రంగం వారికి, కళారంగం వారికి, సినీ రంగం వారికి విశిష్టమైన విశేషమైన గుర్తింపు, గౌరవము, తద్వారా ఆదాయం కూడా లభిస్తాయి. ఇంకా ఈ రంగంలో ఉన్న విద్యార్థులకి చాలా ఉత్తమమైన కాలంగా చెప్పవచ్చు. వారికి వచ్చిన ర్యాంకుల వల్ల కానివ్వండి, వారికి మంచి మంచి ఫారెన్ కంట్రీస్లో చదువుకి సీట్లు రావడం, దానివల్ల వీరు ఫారెన్కి వెళ్ళి బాగా ఉన్నతమైన ఇష్టమైన చదువులు, ఇష్టమైన కాలేజీలో, ఇష్టమైన దేశంలో వీరు వెళ్ళి అక్కడ మంచి స్థిరపడే అవకాశాలు కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమి ఇస్తుంది ఈ కర్కాటక రాశి వారికి. అలాగే రాజకీయ రంగం వారికి కూడా కొంత ప్రత్యేకత ఎక్కువగా ఉంటుంది. విజయావకాశాలు ఉన్నాయి, వారికి గుర్తింపు లభిస్తుంది. ఇంకా ఈ కర్కాటక రాశిలో ఉద్యోగస్తులకి కూడా అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. వీరికి ప్రమోషన్స్ వస్తాయి, ఇంక్రిమెంట్స్ కూడా లభించే అవకాశం ఈ మాసం పుష్కలంగా ఉంది. వీరికి సామాజిక సంబంధాలు కూడా కొంతవరకు పెంపొందిస్తాయి. సమాజంలో వీరికి గౌరవం పెరుగుతుంది. ఆఫీస్లో కానివ్వండి, చేసే వృత్తిలో కానివ్వండి, అన్ని చోట్ల వీరికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నన్ను నేరుగా కానివ్వండి, ఫోన్లో కానివ్వండి, నన్ను సంప్రదించవచ్చు. Thank you.